ఓం వృత్తినే నమః. ఓం మహదే నమః. అనీయసే నమః. ఓం గరిమ్యే నమః. విషమాయ నమః. చిత్రమాలికాయ నమః. నవస్పృశే నమః. ఓం నవ శోషితాయ నమః. ఓం నవస్మృతే నమః. ఓం నిర్నవసే నమః. ఓం నవసే నమః. అభవే నమః. విభవే నమః. ఓం ప్రభవే నమః. ఓం శంభవే నమః. ఓం మహీయసే నమః. ఓం భూర్భాయ నమః. ఓం సత్యపరాయ నమః. ఓం సత్యేశాయ నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యాచారిత్రలక్షణాయ నమః. ఓం అంతశ్చరాయ నమః. అంతరాత్మనే నమః. పరమాత్మనే నమః. చిదాత్మకాయ నమః. ఓం రోచనాయ నమః. రోచనాయ నమః. సాక్షిణే నమః. శౌరయే నమః. జనార్దనాయ నమః. నందాస్వాదినే నమః. స్వర్ణబిందవే నమః. పురందరాయ నమః. ఓం అరిందమాయ నమః. ఓం సుమంధాయ నమః. కుందమాదారహంసవే నమః. ఓం సంధానారురాచంద్రాంగాయ నమః. ఆంజనే నమః. నందానందాయ నమః. అనసూయానందాయ నమః. ఓం అత్రినేత్రానందాయ నమః. ఓం శంఖవతే నమః. ఓం శంఖవతే నమః. ఓం పంకజకరాయ నమః. ఓం కుంకుమాంగాయ నమః. ఓం జయాంకుశాయ నమః. అపోలోకరకాఢ్యాయ నమః. ఓం నిష్పంకాయ నమః. సిద్ధరూపంస్యాయ నమః. ఓం ఇంద్రాయ నమః. చంద్రాయ నమః. చంద్రాయ నమః. అతిచంద్రాయ నమః. చంద్రభాస్కాయ నమః. ఉపేంద్రాయ నమః.
పరమేశ గోపాల జయ హారతి. మల్లేలు మొల్లాలు మరవీరాజ చూడు, మల్లేలు మొల్లాలు మరవీరాజ చూడు, కొల్లాలుగా తెచ్చి గోపాల కృష్ణునకు, కొల్లాలుగా తెచ్చి గోపాల కృష్ణునకు, పరమేశ గోపాల జయ హారతి, జయ హారతి మురారతి. ఈవేళ మేము కూడి చేరియుంటిమి, ఈవేళ మేము కూడి చేరియుంటిమి. జయరాధా మా మీద గోపాల కృష్ణునకు, జయరాధా మా మీద గోపాల కృష్ణునకు, పరమేశ గోపాల జయ హారతి.
ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః. ఓం పద్మసుందర్యై నమః. పద్మోద్భవాయై నమః. పద్మనాభప్రియాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. సాధా విముక్తి.
శ్రీమతి వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. వెంకటేశో సమోదేవో నభూతో హృది. అనాదిగా వస్తున్న వ్యవస్థ ఆచారాలు కాపాడుకోవడానికి ఈ గత సంవత్సరం నుండి వెంకటేశ్వర సుప్రభాత సేవ ప్రాతకాలమే బ్రాహ్మణుల సమక్షంలో, దాని తర్వాత ఆరు గంటలకు పూజా కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రము అష్ట అష్టోత్తరంతో పూజ, శతనామాలతో పూజ, శతనామావళితో పూజ, దాని తర్వాత లక్ష పూలతోని ఈరోజు అర్చన చేయడం జరిగింది. అదేవిధంగా రేపు ఇక రేపు ముప్పై ఒక తారీఖు నాడు కృష్ణయాగ మహోత్సవం ప్రారంభం నిర్వహించడం జరుగుతుంది. అదే ఒకటో ఒకటో తారీఖు నాడు శుక్రవారం కుంకుమార్చన కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. రెండవ తారీఖు పూర్ణాహుతి నిర్వహించడం. ఇది గమనించదగ్గ విషయం. అందరూ కూడా అతి సం అత్యంత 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 వైభవంతో కార్యక్రమాన్ని తలపెట్టాలి అనే ఉద్దేశం చేత చెయ్యాలని సంకల్పంతో అందరూ భక్తులు కూడా అందరూ కూడా వస్తున్నారు. ఇంకా వచ్చి మన సాంప్రదాయాలు కాపాడు కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మన కార్యక్రమం మనది, మనం అందరం కూడా ఇంకా గొప్పగా చేసుకొని స్వామి వారి యొక్క మన్నలను పొందుదామని మా ఉద్దేశం. జై శ్రీమన్నారాయణ.
శుభాకాంక్షలు. ఈ యొక్క జెండా జెండా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమై ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు మరి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం గురించి అశేష భక్త జనావళి యొక్క శ్రేయోభిలాషి లాగా, అదేవిధంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క లక్ష పుష్పార్చన కార్యక్రమము ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. లక్ష పుష్పాలతోటి, లక్ష మల్లె మల్లె పుష్పాలతోటి, అదేవిధంగా రెండు వందల పదహారు కమలాల తోటి, కమల పుష్పాలతోటి అమ్మవార్లకు స్వామివారికి ఎంతో వైభవంగా ఆ యొక్క పుష్పార్చన నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ఎంతోమంది భక్తులు ఈ యొక్క సేవలో పాల్గొని ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. అదేవిధంగా రేపు ముప్పై ఒకటి మరి అదేవిధంగా ఒకటవ తారీఖు, రెండవ తారీఖు ఈ మూడు రోజులు కూడా విష్ణుయాగ మహోత్సవం కూడా ప్రారంభం కానుంది. కాబట్టి ఇటు యొక్క ఈ కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని అశేష సంఖ్యలో పాల్గొని మరి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తున్నాము. నమో వెంకటేశ.